ఆ ఫొటోస్ వంశీ తీయాలనేది రూల్ పెడతా అనమాట.
వాడు తీయడు, నీ చేతిలో దిగుతాడు.
అమ్మ తల్లి, నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నా?
అప్పుడు వంశీ నువ్వేమనుకోరు రే.
కొట్టిండనుకో నాకు
ఏం ఫోటో?
అది చూపెట్టరా.
ఫొటోస్ దింపు.
అసలు నువ్వు ఎందుకు దిగాలనుకుంటున్నావు? వాడితో రీజన్ చెప్పు.
లేకు.
అది నాకు పెయిన్ వస్తుంది, నీకు అర్థం కావట్లేదు. తీరా. అయిపోయిందా? ఇంకేమన్నా ఉన్నాయా?
అక్క జస్ట్ ఫోటోలు తీస్తున్నాం అక్క.
నువ్వు మాట్లాడకరా, నేను నిన్ను అడుగుతున్నా.
అరే చెప్పినా ఏం
వాడకాలు. అరే వీడియో చేసినాం.
ఏయ్!
అరే
వాళ్ళ దగ్గరికి ఓకే అన్న వద్దు.
అరే నా మీద అట్టా అన్నప్పుడు నువ్వు
ఏంరా? ఏమ్రా?
Vamshi,
attitude ఏంద్రా ఇంకా నీకు?
hello guys, welcome back to your channel Gully Poris.
So guys, నాకైతే ఏ సంబంధం, లాస్ట్ వీడియోలో నన్ను తిట్టిరు ఎట్లా పడితే అట్లా. మళ్ళీ సరే అది వ్యూవర్షిప్ పోకున్నా సరే నాకు వ్యూవర్షిప్తో సంబంధం లేదు.
నన్ను
నేను మాత్రం వంశీగడ్ మీద రివెంజ్ తీసుకుంటాను. నేను జ్వరం వచ్చింది, పొద్దున్నుండి స్వెట్ వస్తుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎలా ఉన్నాను ఒక బీజిఎం వేసుకోండి ఇక్కడ.
ఉన్నది వాయా ఉంచుకున్నది వాయా మడ్డ ఉడిపే. సో చెందాలనుకున్నాడు.
వస్తాయి కదా.
ఓకే రైట్ తీసుకో, మా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడులే కానీ.
సో బాయ్ ఫ్రెండ్ అడగకు, మళ్ళీ ఆడు వచ్చినాక నాకు భయం అవుతుంది.
ఇది కూడా
నాకు
సో వీడియో ఏంటంటే లాస్ట్ వీడియోలో చెప్పినాం కదా క్యాండిల్ లైట్ డిన్నర్ అని చెప్పేసి. అవన్నీ చెప్తే టైం వేస్ట్ అని కానీ పెద్ద పెద్ద యుద్ధాలే జరుగుతాయి. ఆడున్న వైన్ కానీ టేబుల్స్ కానీ కుర్చీలే కానీ,
నీకు అది చెప్పు బాధ గాడిద, అది చెప్పు, మెయిన్ చెప్పు. పగిలిపోతాయి, తాగలేము తినలేమని దీని బాధ.
మెయిన్గా వైన్ బాటిల్ కూడా వేస్ట్ అయిపోతుంది. సో అవన్నీ క్యాన్సిల్ చేసుకొని ప్రెజెంట్ మేమిద్దరం ఫోటోషూట్ చేస్తుంటే ఆ ఫొటోస్ వంశీ తీయాలనేది రూల్ పెడతా అనమాట.
వాడు తీయడు, నీ చేతిలో దిగుతాడు.
అమ్మ తల్లి, నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నా?
ఏం చెయ్యడు ఆ లైట్ తీసుకో, ఏమైనా చేసినా చేయించుకో, మా బాయ్ ఫ్రెండే కదా.
అబ్బా నిన్ను ఏపిస్తాను ఏపించుకున్నా లేకుంటే వాడు చేస్తే ఆడే చేసుకుంటా.
ఏమని చేస్తే మురిపిస్తే ఏమన్నా కానీ కొడతాడమ్మా.
వంశీ ముందే చెప్తున్నా, నన్ను ఏమనొద్దు.
వంశీ నాకు సంబంధం లేదు, ఇదే మొత్తం కర్మ. ఈ చీర కట్టుకుంది అన్ని చేసాం.
అండ్ ఇంకొకటి ఏంటంటే మెయిన్గా రవికి నాకు ఉన్న బాండింగ్ ఏంటంటే
ఫ్రెండ్స్
మంచి ఫ్రెండ్స్.
మంచి ఫ్రెండ్స్.
మాత్రమే ప్లీజ్, కామెంట్స్ నన్ను వేసుకోకండి ప్లీజ్.
రవి చాలా మంచోడు, చాలా చాలా అమాయకుడు.
లవర్ లేకపోతే నాకు లవర్ లేకపోతే నీకు చెప్పు, ఇలాంటి చెప్పు. నాకు లవర్ లేకపోయినా వాడికి లవర్ లేకపోయినా నేనే అది చెప్తా.
అప్పుడప్పుడు సిచ్యువేషన్షిప్ అని వేరే వాళ్ళతో అంటాడు కానీ అట్లా ఏంటి ఏం చేయడు. సో మేమిద్దరం గుడ్ ఫ్రెండ్స్. అప్పట్లో కోమలితో చాలా చేశాడు వంశీ. అప్పుడు నాకు ఏ ఫ్రెండ్ రాలేదు సపోర్ట్గా. ఈ ఫ్రెండ్ సపోర్ట్గా వచ్చినాడు కాబట్టి ఈ మధ్యకాలంలో నేను జెలస్ అనేది తెప్పియాలని అనుకుంటున్నా.
ఇప్పుడు ఏంటి ఫోటోలు దిగొద్దు, ఇవన్నీ సొల్లు ఎట్టకు.
I mean అప్పుడు వంశీ నువ్వేమనుకోరు రే.
కొట్టిందనుకో నాకు పడరా తమ్ముడు.
మరి అన్న ఎక్కడ, నేను ఎక్కడ?
వీడియో కోసం ఫేమస్ యాక్టర్గా ప్రూవ్ చేసుకుందాం అని వచ్చినప్పుడు యాక్టింగ్ చేస్తేనే కాదు, ఇలాంటివి కూడా చెడు మంచి కొన్ని చేస్తేనే మన వాల్యూ అనేది తెలుస్తుంది.
అరే సరే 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 చెప్పు.
మనకంటూ ఎంత టాలెంట్ ఉంది, తక్కువ అయినా సరే వీడియోలు కొడుతున్నాం మంచి. అంటే కొంతమంది బ్యాడ్ అవుతున్నాం నేను కొట్టినట్టు, కొంతమంది నేను గుడ్ అయితేనే కొడతాను. అలాంటి క్యారెక్టర్ ఒక ఇన్స్టా యూట్యూబ్ కానీ ఇన్స్టాలో కానీ గుడ్ ఆర్ బ్యాడ్ రెండు యాక్సెప్ట్ చేస్తేనే ఇక్కడ నుంచోగలం, అది గుర్తుపెట్టుకోండి. నైన్కి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది తెలుసు కదా.
చాలా
రిప్పి అనేసరికి 200 300 500 కామెంట్ వచ్చినాయి పాపం.
సరే సరే పిలు మీ బాయ్ ఫ్రెండ్.
నాకు తెలియదు, ఫోన్ జాగ్రత్త పట్టుకొని, ఫోన్ వాళ్ళకి నాకు సంబంధం
ఎట్లా ఎట్లా అంటున్నావు
మరి ఇంకేమనాలి?
లేదు, ఫోన్ జాగ్రత్త.
నువ్వే పట్టుకో. వంశీకి ఎట్లా తినాలి?
ఇందు ఉంది, ఇందు ఉంది, బాగా
బావా బావా
బావా ఎవరిని?
బావా మీ వంశీ
ఇందు ఉంది, ఇందుతో పిలిపిస్తే అయిపోతుంది. మీ ఇందు మీ ఫ్రెండ్ చెప్పు, నేనే పోయేసిస్తాను. మీ ఫ్రెండ్ ఏదో కథలు చెప్తుంది, కొంచెమనే చెప్పావు మొడ్డలో పనిచేసి.
హే వంశీ ఫొటోస్ దింపు, ఫొటోస్
దాన్ని ఎప్పుడు కదలలేం కదా. ఏంది కొత్తగా?
చెమటా వస్తుంది తుడుచు.
తుడుచుకుంటారు.
నేను తుడుస్తా.
ఏం ఫోటో?
అది చూపెట్టరా.
మేము బ్లాగ్ కొడుతున్నాం గల్లీ పోరీస్కి.
ఏయ్ గల్లీ పురుషుకి ఎందుకు అసలు నాకు సంబంధమే లేదురా, జస్ట్ వీడియో.
సరే గల్లీ పోరీస్ నా ఛానల్కి నేను వీడియో కొడుతున్నా. మేమిద్దరం ఫోటోషూట్ చేద్దాం అనుకుంటున్నాము.
అయితే బయట చేసుకోండి, కెమెరా మ్యాన్ పిలుచుకోండి. మా అన్న ఎందుకు నీకు దొరికింది?
విను, ఫోటోషూట్ చేద్దామని ఫోటోషూట్ చేస్తున్నాం. ఎందుకనంటే ఆయన ఇన్స్టాలో చాలా లోగా ఉన్నాడు కదా, హైలో లేద్దామని.
కాదే కాదు, ముఖం మీద ఎవరు దిగిండు? మొట్టలాగుంది నీ ఫేస్.
వంశీదే.
ముందు
ఏ అరే మేమేదో ఫన్ అరే మాకు తెలియాలా
సరే ఇట్రా.
గలీజ్ ఎందుకన్నా?
అదే వీడి ఛానల్ ఎట్లా లోగా ఉంది కదా,
అంటే నువ్వు నిజంగా నమ్మేకి లేదునా? నిజంగా నైన్త్ మొహం మొడ్డలానే ఉంటది.
ఛానల్ కాదు ఇన్స్టాగ్రామ్. అక్క అట్లా ఇట్టకర్రాక మా ఫ్రెండ్ని.
ఏం కావాలి ఇప్పుడు?
ఫొటోస్ దింపు.
వాడేం చెప్తాడు
ఏ అప్పుడప్పుడు నీకు దింపలేదా ఎప్పుడు?
కెమెరా మ్యాన్ ఏమైనా?
అసలు? అసలు నువ్వెందుకు వాడితో ఫోటోలు దిగుతున్నావు నాయన తను చెప్పవా?
ఇట్లా పట్టుకో.
నేనే అక్క, నీకు ఏమైంది అక్క? నువ్వు ఎందుకు అట్లా రియాక్ట్ అవుతున్నావు? నేనే వద్దన్నా.
అసలు ఎందుకు దిగుతా?
ఒకటే ఫోటో రీల్ కావాలి నాకు.
రీల్ కావాలా?
తీరా ఫోటో. నా చేయి బాగాలేదు, నా చేయి
ఏ
అసలు నువ్వు ఎందుకు
బాగాలేదు.
ఆయన మంచిగా దింపాడు.
దింపాలనుకుంటున్నావు? అసలు నువ్వు ఎందుకు దిగాలనుకుంటున్నావు?
నేను తీపిస్తా ఫోటో.
వాడితో రీజన్ చెప్పు.
అగో
తీరా పోజ్ పెట్టాక పోజ్ పెట్టు.
నాకు వంశీ నాకు వంశీ
అటు మళ్ళీ
అయితే
అయిపోయింది.
మరి తీస్తాడు కానీ పక్కన నా చేయి బాగాలేదు కదా,
ఎవరు తీస్తే నీకేంది
చెయ్యి బాగాలేదు. ఓకే వంశీ, నువ్వేమి దీంతో పట్టుకుంటావా?
అట్లే పట్టుకుంటాను కదా ఫోను.
ఏంది ఇట్లా పట్టుకో రెండు చేతులతో.
నేను అట్లా పట్టుకోవడం రాదు నాకు, స్ప్రే పట్టుకోవడం, స్ప్రే కొట్టుకున్నాను మళ్ళీ పట్టుకుంటాను.
ఆయన ఎట్లా పట్టుకున్నాడు? రెండు చేతులు పట్టుకోకుండా ఒకటే చేతులు. నేను తీసినప్పుడు నువ్వు నాకు తీయాలి. నా ఫ్రెండ్కి నేను సపోర్ట్ ఇచ్చేటప్పుడు నువ్వు నాకు సపోర్ట్ ఇవ్వాలి.
ఏం సపోర్ట్? ఇన్స్టా సపోర్ట్ ఇస్తున్నావా?
దిగుకుంటా నేనే ఏమంటున్నా నేను
ఆయనకి ఇన్స్టా ఫాలోవర్స్ వస్తున్నాడు, అప్పుడప్పుడు నేను కొలాబ్ ఇచ్చుకుంటా.
ఓకే, ఇన్స్టా కోసం. కానీ ఇట్లా ట్రాక్ వీడియోస్ ఏంటి అంటే ఇట్లా ఎందుకు రీల్స్?
ట్రాక్ వీడియోసా?
రీల్స్ ఏం చేసి
ఫ్రెండ్ కదా,
ఇంకా చేయనే ఇంకా చెదిరా
ఓకే, ఆయన ఒరే నువ్వు చేయదంటే
నువ్వు తీస్తే బాగోదు ఆయనకి.
కాదు, ఆడి వేస్ట్ శివానికి రాత్రి.
అంటే నీకేంది? మా అన్న నీకు కెమెరా మ్యాన్ లా కనిపిస్తుందా?
కెమెరా కాదు, యాజ్ ఏ హస్బెండ్ నువ్వు సపోర్ట్ చెయ్యవా?
నా చేయి బాగాలేదు ఇంకా నేను
ఎప్పటికీ వాడు హస్బెండ్ అయితే వేరే వాడితో రీల్స్ చేస్తే వాడిని సపోర్ట్ చేస్తావు.
ఫ్రెండ్ రీల్ ఎవరు తీసాడు ఫొటోస్?
రీల్ కాదక్క, ఫోటో.
నాకు మీ ఫ్యూచర్ పిచ్చ క్లారిటీ
తీసుకో అని చెప్పిన,
ఆయనకి నువ్వే తీయు,
ఉంది, మీ ఫ్యూచర్ నాకు అనిపిస్తుంది.
చేయి బాగాలేదని చెప్పిన.
చెయ్యి బాగుంటుంది, తీయు
చెప్తే అర్థమైతలేదా నీకు?
తీయు, తీసుకో.
ఇప్పుడు ఎందుకు పిలిచిన ఫస్ట్ తీయడానికి ఒకటి పిలుచుకొని వచ్చిన, తీస్తాడు,
ఫొటోస్ తీయడానికి రా. వద్దు నాకు. ఆయన మంచిగా తీయడు కాన్సన్ట్రేషన్. ఆయన చెయ్యి కూడా బాగాలేదు.
నేను చేపిస్తా.
ఈ చేయి బాగాలేదు,
వాడి ఆ చేయి బాగాలేదు, ఈ చేయి బాగుంది,
ఏం చేయలేదు?
ఈ చేయి బాగాలేదు, ఈ చేతిలో పెట్టేస్తాను.
నాకు ఇదే బాగాలేదు.
అనే రైట్ హ్యాండ్ బాగాలేదు.
ఇక్కడ నేను చెప్తా. లేవు,
అది నాకు పెయిన్ వస్తుంది, నీకు అర్థం కావట్లేదు.
ఏం వస్తలేదు.
ఉన్న పెయిన్కి ఇంకా పెయిన్ వస్తుంది, వద్దు. దిగు, నువ్వు దిగు, నేను తీపిస్తా, పక్కన నుండి తీపిస్తా, నేనే పట్టుకుంటా కావాలంటే.
సరే ఇప్పుడు సరే నువ్వు నన్ను చూడు, నేను చూస్తాను.
అది స్టిల్లా?
చూడు, అయ్యో చిచ్చి చూడాలా, నాకు ఏం అర్థమవుతలేదు.
దీని స్టిల్ అని ఈ స్టిల్కి ఇట్లా ఉండదు, హ్యాండ్ వేస్తాను.
మరి ఎట్లుంటుంది?
వద్దులే, ఇట్లా
సరిగ్గా పెట్టరా.
అన్న తీస్తాను
నాకు
అక్క, నిజంగా నీట్గా
మంచిగా వస్తుందా?
అరే నేను అసలు నేను ఉన్నా, నేను పోతా బయటికి, నాకు భయం అవుతుంది మంచిగా చూస్తే.
మంచిగా వస్తుందా?
వస్తుంది అక్క.
ఓకేనా?
అంటే ర్యాండమ్గా వస్తాయి, ర్యాండమ్గా వస్తాయి.
మార్చి
స్టిల్ మార్చాలా?
అక్క ఏదైనా స్టిల్ చెప్పాను.
అరే నన్ను ఎందుకు అడుగుతారా మీరు?
చెప్తే నీకు ఏదైనా
నువ్వు స్టిల్ చెప్పు.
నాకేం తెలుసు, మీ నన్ను అడగండి.
వంశీ, మన ఇద్దరం ఏదో ఫోటో దిగినట్టున్నాగా.
అయితే ఆ టాపిక్ కట్టుకొని ఇప్పుడు ఈ అన్నతో తీస్తావా నువ్వు?
స్టిల్ చెప్పుకోండి.
నాలో తిన పడతలేదు వాడుతుంది కదా ఫ్రెండ్, వాడు కొంచెం ఉండు, అట్లే ఉండు, దూరం ఉండి నీకు బాగుంది, పర్లేదు.
మనం వెళ్ళలేదు. అదే ఎట్లా దిగాలి చెప్పు. ఫ్రెండ్ అయితే నాకు తెలియదు, దూరం ఉంటా.
నీకు ఇంకా ఇంత సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంటే ఇంకా ఓవర్ తింటున్నావు నువ్వైతే.
రీల్ తీసాను, రీల్ తీయండి.
నువ్వు స్టిల్స్ గూగుల్లో చూడు, బెస్ట్ ఫ్రెండ్స్ అని.
ఇట్లా ఎందుకు నవ్వుతున్నావు?
Random pics, random pics.
పిచ్చిలేసిందేమన్నా? ఎట్లా కనిపిస్తున్నాడు?
లేదు లేదు,
చేయి బాలేదు వాడికి, నాలానే.
నువ్వు ఎందుకంత సీరియస్ అవుతున్నావు? ఎవరి మీద అవుతున్నావు?
లేచినా అనుకో, ఫోటోలు అడిగినా మూసుకొని దిగు, ఓవర్ చేయకు, మస్తు అయిపోయింది.
నీకు ఇంతమంది ఉండగా ఆయన వెళ్ళిపోయా ఫోటోగ్రఫీ అవసరం
సర్లే వెళ్ళిపోతాను.
ఏరా
నిన్నే
ఏదో అంటున్నావు?
ఏమని చెప్పు మా ఫ్రెండ్ చెప్పు.
మీ ఫ్రెండ్కే చెప్పు, నేను ఓకే.
అదే ఇంతమంది ఉండగా మీ బిఎఫ్ని పిలవాలా, వేరే వాళ్ళు లేరా ఫోటోలు తిప్పడానికి?
అంటే బిఎఫ్ ముందట ఏ తప్పు చేయదు
ఎవడు పనికిరాడని. కానీ
అంటే అంటే
ఏమో, నాకు అర్థం కాలే.
మీరు ఎందుకు వాడిని గెలుపుతున్నారు పాపం వాడికి
అరే
ఏమైంది? ఫోటోషూటే కదా అక్క.
ఫోటోషూట్ అయినా సరే వాడిని పిలిపించి చేయడం ఏంటి? ఆయన పిచ్చి తగ్గిందా?
మరి కోమలం పిలిపించేమన్నా చేయాలా?
నువ్వు
తీరా ఫోటో తీ.
అమ్మో అయిపోయింది. నైని మీద
అక్క పోజ్ పెట్టక్క పాపం.
భయపడకరా.
భయపడక. నువ్వు ఫస్ట్ అరే ఫ్రెండ్స్ అంటే నార్మల్ కూడా దిగొచ్చు ఇట్లా.
మళ్ళీ నువ్వు పిక్స్ దిగుతావేంది? దిగినాం ఆల్రెడీ.
నార్మల్ అవుతున్నాం అక్క.
నేను రిషి దిగినట్టు కూడా ఇట్లా దిగొచ్చు నార్మల్గా.
అయితే
తీరా.
రైట్
పిచ్చ చేతులు పోతున్నాయి
అక్క మనం కిందికి వెళ్ళిపోదాం పదా.
అక్క. కొంచెం పోజ్ జల్దీ పెడితే
అయితే నవ్వకండి, ఎందుకు నవ్వుతున్నారు? వాడి కోపం వస్తుంది ఇంకా వాడు చిరాకు తెప్పి. అరే వద్దులే, ఫోటోలు గీటోలు వద్దులే, లైట్ తీసుకో.
ఇంకేమైనా చేద్దాం, ఇంకేమన్నా చేసేది అది తీసింది చాలు.
చూపి కొంచెం.
ఇటు రా. అరే ఇటు కూర్చోనా?
ఫస్ట్ చూస్తున్నాం,
తీసిన.
ఇంకొకటి
లాస్ట్ టైం ఇదే నేను
బయట దిగుదామా?
బయట లొకేషన్
బయట గీట అవసరమా నాయన? వాడి దగ్గర కూడా ఫోన్ ఉంది నాయన.
అవును,
దూరం మళ్ళీ ఫీల్ అవుతారా ముందుకు?
ఎందుకు?
ఏమనుకుంటారు?
Best friends,
cute.
cute,
Sweet pretty.
వద్దాక sweet
sweet వద్దంటే నేను ఉన్నాను.
అమ్మాయిలో వచ్చిన
అరే
అమ్మాయి అబ్బాయిలు వచ్చింది.
దిగు, ఏం కాదు, దిగు, ఏం కాదు.
అమ్మాయిలే బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు, అబ్బాయిలు అమ్మాయిలు అసలు బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు. నార్మల్గా అలాగేదో ఉంటుంది తప్ప.
ఇట్లా పెడదాం కదా.
ఇది లవ్ సినిమా.
అంటే ఇప్పుడు మీరిద్దరు లవర్స్ అయితే
ఏహే ఆడుంది కదా.
ఒరే నువ్వు ఎందుకురా కోఆపరేట్ చేస్తున్నావు వంశీ? నాకు అర్థమైతలేదు. నాటకాలు చేస్తున్నారు వాళ్ళిద్దరు కలిపి. నువ్వు సైలెంట్గా ఎందుకు ఉన్నావు?
చూస్తున్నా,
పెట్రా నీకు కుదరదమ్మంటే అటు చెయ్యి తగ్గుతాడు, అప్పటికి సెలవు పడతావు. ఎందుకు పెడతావా?
సరిగ్గా లేదు, సింబల్ సరిగ్గా రావట్లేదు.
సింబల్ సరిగ్గా
పర్ఫెక్ట్ ఉంది.
లవ్వర్కే సక్క వస్తాయి. నాయన నువ్వు ఏంటి నాటకాలు తింటున్నావు?
పర్ఫెక్ట్గా ఉండాలంట.
వాడు ఉన్నాడు కదా అని వాడు ఓపిక.
అక్క ఆగాక వదిలేసి చూస్తున్నా.
నా చేతి చిన్నగా ఉంది రవి.
ఏ అరే నువ్వు అసలు నాకు వీడియోలు ఏం చెప్పారు, మీరే ఏం చేస్తున్నారు, మీరు కథలు తింటున్నారు నాకు తెలిసి. బాగా
అయిపోయిందా? ఇంకేమన్నా ఉన్నాయా?
అక్క జస్ట్ ఫోటోలు తీస్తున్నాం అక్క.
నువ్వు మాట్లాడకరా, నేను నిన్ను అడుగుతున్నా.
అరే చెప్పినా
నాటకాలు
ఇక్కడ చెప్పు
అయిపోయిందా? ఉందా ఇంకా?
ఫొటోసే కదా దిగుతున్నా.
ఫోటోసే దిగుతున్నావు కానీ నువ్వు ఏం చెప్పినావు, ఏం చేస్తున్నావు? మరి లవ్ సింబల్ అంటే లవ్ సింబల్ అవడాలకు ఉంటారు
అవును ఫ్రెండ్స్ అయినాక దిగరా? సరే లవ్ సింబల్ పోస్ట్ చేసుకోంలే.
అంటే మడిచి పెట్టుకుంటావాడా?
అక్క హలో, ఇంకేమన్నా?
గాలి పక్కన.
అక్క నాడ పిలిచిన నిన్ను కాదు, ఈడేమన్నా పని ఉందా? ఇంకా ఇంకా తీయాలా?
అవును పోజు లేకపోతే ఇంకా 2-3 ఫోటోస్
చెప్పురా, పూజలు అంటే చూడు.
ఇంకేం పోజున్నాయి? ఎందుకు లాగ్ చేస్తున్నావు నాకు అర్థం కాదు. ఎందుకు వాడిని డిస్టర్బ్ చేస్తున్నావు వాడి మైండ్ని?
ఆయన ఏం లేదాకా వదిలేసాక అంతే.
నువ్వేంది ఊకే వదిలేసి వదిలేసి అంటున్నావు? నువ్వు నెత్తికెక్కిన బట్టే అది ఇంకా నెత్తికెక్కుతుంది.
ఎక్స్ట్రా తిరుగుతుంది అసలు.
నీకు అది అర్థమైతలేదు.
ఏందని అవుతున్నావు?
చెప్పినా
అయిపోయిందా?
ఎందుకు చెప్తున్నావు మరి?
ఆడవాళ్ళు వస్తుంది, ఆడవాళ్ళనే సిచ్యువేషన్ తగ్గట్టు వస్తుంది,
ఆడోళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, అబ్బాయిలు అబ్బాయిలు ఏడ ఫ్రెండ్స్ ఉంటారు? ఏదో కొంతమంది ఉంటారు.
ఏ గర్ల్ బాయ్ అని కొట్టు.
సిచ్యువేషన్ తగ్గట్టు వస్తుంది ఏమో అని.
సిచ్యువేషన్ ఎందుకు తగ్గుతుంది?
నువ్వేగా బెస్ట్ ఫ్రెండ్ అని కొట్టమను, బెస్ట్ ఫ్రెండ్స్ అని కొడితే అమ్మాయిలు అమ్మాయిలు వస్తాయి.
అవును బాయ్ ఆర్ గర్ల్స్ అని కొట్టు.
అంటే ఇప్పుడు ఇక్కడ వచ్చేది వేస్ట్ అంటావా?
వేస్టే.
అమ్మాయిలు అమ్మాయిలు వస్తాయి అంటే ఇది నవ్వుతుంది.
నీ కళ్ళకి అట్లనే కనిపిస్తారు కావచ్చు అందరు అమ్మాయిలు.
అదే తెలుసు.
కోమలి లెక్క
thank you.
ఏ అది ఎందుకు వచ్చింది పాపం, దాన్ని ఎందుకు అంటున్నావే?
వదిలేసాక ఏదో సాకుండాలి కదా.
శాఖ.
సాగేదే సాగి ఎందుకు నాటకాలు తింటున్నావు నాయన?
నిజమేలే, సాకుతోనే ఇవన్నీ డ్రామాలు దెంగుతుంది.
నాకు అర్థమైతే చూస్తున్నా చూస్తున్నా నాటకాలు తింటున్నావు ఎందుకు?
అక్క నేనేం చేస్తున్నా?
నువ్వు ఎక్కువ చేస్తున్నావు, వాడు ఓపికని పరీక్షిస్తున్నావు.
నేను ఎప్పుడు నా ఫ్రెండ్స్ ఫొటోస్ దిగలేదా?
అరే వదిలేసాక
ఏంటి ఫొటోస్?
నా ఫ్రెండ్స్
లవ్ సింబల్ ఎట్లా పెడతావు? నార్మల్ ఫోటోలు దిగుతారు, నార్మల్ ఫోటో.
ఓకే లవ్ సింబల్ cancel అని చెప్పినా కదా.
అవును ఎట్లా దిగుతావు అన్న వంశీ అడుగుతున్నా
సరే లవ్ సింబల్ మళ్ళీ పెట్టి ఇట్లా తీస్తాము.
చెప్తే తీసేస్తారా? ఆయన ఏం చెప్తే తీస్తారా? అది
కిస్ కిస్ మన కిస్
దానికైనా సిగ్గుండాలి కొంచెమైనా.
నీకు. రా
ఏ బై మిస్టేక్ లో వచ్చింది, బై మిస్టేక్ లో వచ్చింది.
ఏ అరే
వంశీ
నేను మిస్టేక్ చేసిన అనుకో,
ఇది కిస్ మళ్ళా
చెయ్యి
ఏడ పెట్టుకోలేదు తలకాయ.
ఏమన్నావు ఏమన్నావు చెప్పరా? నీకు చెప్పు.
కిస్ స్టిల్
కిస్ స్టిల్ వాడి బొమ్మలు. అరే ఎందుకు అరే వాడు ముందే వాడు కోపడితే ఊరికే భయం అవుతుంది. నైని మన పేషెంట్.
దిగు దిగు దిగు
ఏది కిస్దా?
ఒరే అరే
దిగు. ఏ అన్నా ఏమైంది?
ఈమె మీద చేసుకోకన్నా.
అరే
ఏంది?
అరే
అరే అన్న ఏమైందన్నా? ఏ అక్క, ఏ అన్నా, ఒక్క నిమిషం రా. ఏమైంది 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 బ్రో?
అరే ప్లీజ్, అరే అరే
అన్న అన్న ఎవర్రా? ఏమైందన్నా? మూసుకొని కూర్చో.
సరే సరే, అరే అరే ఒట్టేరా, నా మీద ఒట్టే, నా మీద ఒట్టే. అంత సీరియస్ అయితే నా మీద ఒట్టే, నా మీద ఒట్టే.
ఒక్కటే నిమిషం పక్కకు జరుగు.
నువ్వు వాళ్ళ మీద సీరియస్ అయితే నా మీద ఒట్టు, నా
ఏమి?
సరే సారీ సారీ.
మీద ఒట్టు, నా మీద ఒట్టే, నా మీద ఒట్టే. పో నువ్వు బయటకు వెళ్ళిపో. అరే వీడియో, అరే వీడియో పర్పస్ రా, అరే వీడియో పర్పస్, అరే వీడియో పర్పస్ చేసినాం.
ఒక్క నిమిషం జరగ, ఒక్కటే నిమిషం. నేను ఏమన్ను, నా చైన్ వస్తుంది నాకు. ఒక్క నిమిషం, ఒక్కటే నిమిషం.
అరే
వాళ్ళ దగ్గరికి ఓకే అన్న వద్దు.
అరే నా మీద ఒట్టే అన్నప్పుడు నువ్వు వంశీ,
ఏనా ఏమరా మన యాటిట్యూడ్ ఏంద్రా ఇంకా నీకు?
అరే
అరే అరే అరే ఆగరా వంశీ, వంశీ దెబ్బ, అరే దెబ్బలు, అరే
ఏంద్రా ఎగురుతున్నావు? చెప్పురా, ఏం మీ కళ్యాణ్ అనుకుంటున్నావు రా? ఏం మీ కళ్యాణ్ అనుకుంటున్నావా? సైలెంట్గా ఉంటుండే
నవ్వుకుంట్రా ఏంద్రా మాట్లాడేస్తాను.
ప్రాంక్ చేద్దాం అనుకుంటే సీరియస్ అయిండ్రా.
రే ఎందుకు అంత చేసేది కొడుతున్నామో అని
తెచ్చి పెట్టినా బాగా చూసుకుంటుంది మంచిగా.
అరే నాకు రక్తం వచ్చి
తెచ్చేటప్పుడు ఎత్తినా అంటే ఫాల్తూ యాక్సెప్ట్ చేసిన తర్వాత ఏం చేసిన మంచిగా కుసెత్తుకున్నావు మరి మీదేంటి అన్నిసార్లు కొట్లు అనిపిస్తారా అన్ని?
ఒరే కొట్లాడిపోయాను రా, ఆడే సీరియస్ అయ్యి వీడే కిస్ సింబల్ అన్నాడు రా.
ఏదో
వాడ
ఏమైందిరా?
ఫోటోలు తీసితే మధ్యలో వచ్చి కొడుతున్నారు.
ప్రాంక్ అనుకున్నాం, కిస్ సింబల్ అనుకున్నాం. ఇటు వీడు అన్నాడు, నాకు ఆ విషయం కూడా తెలియదు. ఆడెందుకు అన్నాడేమో వీడియో మొత్తం చూడు, సడన్గా వీడు ఎందుకు అన్నాడు సీరియస్ అయినా.
భయపడి పోయి ఇప్పుడు కూడా.
అరే ఇగో ఫ్రెండ్ వీడియో, అరే ఫ్రెండ్ వీడియో అనుకున్నాం.
పాపం మొన్ననే కనిపిస్తున్నావా?
ఫ్రెండ్స్కి, నా ఫ్రెండ్కి ఇన్స్టాగ్రామ్లో సపోర్ట్ చేయడం వీడియో ప్రాంక్ మంచిగా రియాక్ట్ ఎట్లయితే చూద్దాం అనుకున్నాం. వీళ్ళిద్దరు అట్లా కాదు, దా లవ్ సింబల్ పెట్టు, దా దగ్గరికి ఇగో తొడకలతో సహా
చెప్పింది ఆగనే వంశాన్ని అని చెప్పింది. ఫస్ట్ ఇల్లు చెప్పిందే వంశాన్ని. దిగరా దిగిన
వీళ్ళకి తప్పరా, నాకు తెలియదు.
తప్పు ఎందుకు అవుతుందాక?
బయట వస్తారు
నవ్వుతున్నావు ఏందాక కొట్టి
నీకుందిరా వాడు ఛానల్లో నీకుందిరా, ఉందిరా
చూద్దాం మనం కూడా.
ఏ ఏం చూస్తుందా తమ్ముడు ఫాల్తుగా? ఏ పాపం మొన్న మొన్న వచ్చిందని చెప్పి నేను ఎట్లా సపోర్ట్ చేయాలి?
లేదురా వాళ్ళు.
నేను కూడా చూస్తా ఉంటే కొట్టుకుంటూ అంత సౌండ్ వస్తుంది. నేను ఉరికొచ్చిన బెడ్రూమ్లోకి
నేను చెప్పాలి, శ్రీగాడు పక్క రూమ్లో ఉన్నాడు. పండి.
వద్దులేరా నాకు కోపం ఎక్కువ ఏమనుకో.
అరే నాకు
మా తరఫున సారీ
నువ్వు ఎందుకు సారీ చెప్తున్నావు? నాకు దగ్గర నాకే ఎప్పుడు
మీకు సార్ నోట్లోకి రక్తం వెళ్తుంది మీకు కూడా.
అవునా?
అవునాక
నిజంగా వెళ్తుంది
చెయ్యి కొట్టి నాకు మంచిగా ఉంది.
తాగినా
వాడు ఇంటలేడు రా.
మీకు. ఎంత
వాడు నా
ఎప్పుడు నువ్వు కొట్టాలి, ఎందుకు పుట్టలేదు నేను?
తీయవు సరే.
వీడియో నీతో ఫోటో తీస్తాడు దిగుపోయి. సో లైక్ తీసుకో గైస్.
ఆయనకి ఎందుకు ఒక రూపాయలు తెప్పిస్తావు ఉంటుందా?
భయపడి భయం.
ఆమెకి తెలియనే కొడతా నేను.
అరే నేను రెడీ రా, కెమెరా ముందు పెట్టచ్చు కదా. పార్ట్ 2 రిలీజ్ అయితే
ఏంది మరి ఊరికి బాగా కొడుతున్నారు.
నిజంగా రక్తం వస్తుందా?
వాడు చూడు తీసుకొచ్చి ఎందుకు కూర్చోబెట్టినావు కదా అంటారు. నేను చెప్పిన లవ్ చేసుకో లవ్ చేసుకో అని.
మన లవ్ చేసినావు కదా.
పాప కూడా వచ్చి కష్టం కష్టం.
సో గైస్ నెక్స్ట్ వీడియోలో శ్రీప్రభ రిషి కొట్టుకోబోతున్నా.
నేను కొట్టుకోను కదా
లైక్ చేద్దాం, సబ్స్క్రైబ్.
నీ పాప మధ్యలో ఈడు.
నాకేం తెలుసు వాళ్ళు నన్ను నాకు ఆయన మంచిగా ఉంది.
వాడిని దోస్తు నీ
నాది కాదు, నాకు ఆయనకి మంచిగా ఉంది. ఆయన ఎందుకంత సపోర్ట్ చేస్తున్నాడు?
కొట్టిండ్రా, నీకు అది అర్థమవుతుందా? ఒట్టేసినాక లాగే.
వాడికి ఎక్కువ మూతి కంటే నేను ఎక్కువ లైఫ్.
మనకి ఎందుకు పిచ్చి పిచ్చి ప్రయాణం చేస్తారు?
సరే నేను కూడా ఏం తమ్ముడు.
అరే
చూపిస్తావా?
అరే రవి, ఈసారి ఏం చేస్తావు తెలుసా?
రవి.
నువ్వు పడుకున్నప్పుడు నేను ఆయన కలిసి ఇది ఇష్టం ఇలాంటి ప్రాంక్స్ చేస్తావు.
పాపం కొట్లాడిపిస్తుంది ఎందుకు? వంశీ ఇంతున్నాడు, పాపం ఎందుకు అడిగాడు.
నెక్స్ట్ సపోర్ట్ రా నీకు దమ్ముంటే.
నేను మళ్ళా పెద్ద ఇప్పుడు నేను రాను.
వద్దు గైస్ లో నిజంగా వంశీ గారిలో ఇంత ఫైవ్ నాకు అనుకున్నాను. నెక్స్ట్ టైం వంశీ గారు కొట్టే వీడియో నేను రాను.